Hi hello welcome back to my channel Kirak videos. Video చూసే ముందు ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినైతే లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏడుపుగొట్టు వీడియోస్ మళ్ళీ వచ్చిందండి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, పిల్లల్ని పెట్టుకొని వీడియో చేసినప్పుడు హ్యాపీ సెలబ్రేషన్స్ కానీ వీడియోస్ చేసేవాడికి యాభై వేలు అరవై అరవై వేలు వ్యూస్ మాత్రం వస్తున్నాయి. వీడు సింపతి వీడియోస్ చేసినప్పుడు ల్యాక్స్లలో వ్యూస్ వస్తున్నాయి. అందుకే వీడు ఏడుపుగొట్టు వీడియోస్ని కంటెంట్ని ఎంచుకున్నాడు. అందుకని కావాలని లేని వాటిని మరీ క్రియేట్ చేసి పెళ్ళి కంటెంట్, ప్రెగ్నెంట్, పిల్లలు ఈ కంటెంట్తో వీడియోస్ చేస్తున్నాడు. బట్ అతనికి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రైబర్స్ని మాత్రం మోసం చేస్తున్నాడు. అసలు వదిన అన్న క్యారెక్టరే లేనిది క్రియేట్ చేసి దాంతో ఎన్ని వీడియోస్ చేయాలో దాదాపుగా ఒక ఐదారు నెలల నుండి సాగదీస్తున్నాడు సీరియల్ మాదిరి. ఎంత సాగదీయాలో అంతలా అయితే సాగదీస్తున్నాడు. కేవలం మనీకి ఆశపడి సబ్స్క్రైబర్స్ని మోసం చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు నమ్మకండి. ఇక అతని వీడియోస్ అయితే అంద అతనికి కూడా తెలుసు ఈ వీడియోస్ ఎవరు నమ్మట్లేరు అనేసి, బట్ వ్యూస్ మాత్రం వస్తున్నాయి కదా, దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. కొంతమంది తెలియక చూస్తున్నారు ఇవన్నీ నాటకాలు అనేసి, కొంతమంది ఈరోజు ఏ నాటకంతో అయితే వస్తున్నాడా అనేసి చూద్దామనేసి కొంతమంది చూస్తున్నారు. ఎలాగైతేనే అతనికైతే వ్యూస్ వస్తున్నాయి, అందుకని దీన్ని కంటిన్యూ చేస్తున్నాడు. అది మాత్రం అర్థమైంది ఫ్రెండ్స్. అతనికి తెలుసు మనం నమ్మట్లేము అనేసి. పోజ్ చూసారా ఫ్రెండ్స్, ఆ పోజ్ కాళ్ళు ఒకరు పట్టుకొని ఒకరు ఎత్తుకుని మొత్తానికి ఆ మనిషిని ఇద్దరు.